ప్రైవేట్ పాఠశాలకు దీటుగా ప్రభుత్వ పాఠశాలలో అన్ని మౌలిక వసతులు కల్పించాలనే తాపత్రయంతో స్కూల్ డెవలప్మెంట్ కమిటీ ముందుకు రావడం చాలా అభినందనీయమైన విషయమని ప్రధానోపాధ్యాయుడు సింగభట్టు రామరాజు అన్నారు. పాఠశాలలో విద్యార్థుల సంఖ్యను పెంచేందుకు స్కూల్ డెవలప్మెంట్ కమిటీ ఆధ్వర్యంలో అనేక వినూత్నమైన కార్యక్రమాలను చేపట్టడం జరుగుతుందని చెప్పారు.
సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం వెంకటాపూర్ ప్రాథమికోన్నత పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు sports dress, shoes, ID card, tie బెల్ట్లను school development committee సహకారంతో అందజేశారు. కార్యక్రమానికి గ్రామ special officer superintendent Prabhakar Rao, senior assistant Satyanarayana, Palamakula Canara bank manager Raju ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయుడు సింగభట్టు రామరాజు మాట్లాడుతూ గత దసరా సెలవుల్లో పాఠశాలలో చదివినటువంటి పూర్వ విద్యార్థులను సమీకరించి అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ, ప్రజాప్రతినిధులు, గ్రామ పెద్దలు, యువకులందరి సమన్వయంతో స్కూల్ డెవలప్మెంట్ కమిటీని ఏర్పాటు చేసుకోవడం జరిగిందని తెలిపారు. విద్యార్థులకు గుణాత్మకమైన విద్యను అందిస్తూ అన్ని రంగాల్లో వారు అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో పాఠశాల ఉపాధ్యాయ బృందం కృషి చేయడం జరుగుతుందని తెలిపారు. కార్యక్రమంలో అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ చైర్పర్సన్ భాగ్యశ్రీ, ఉపాధ్యాయ బృందం విష్ణువర్ధన్ రెడ్డి, రమేష్, కవిత, నాగేశ్వర్ పాల్గొన్నారు.
ఎంపీ యూపీఎస్ వెంకటాపూర్ పాఠశాలలో స్కూల్ డెవలప్మెంట్ కమిటీ వారి యొక్క ఆధ్వర్యంలో పాఠశాలలోని విద్యార్థులందరికీ కూడా sports dress, tie, belt, badge, ID cards, అదేవిధంగా టీచర్స్ అందరికీ కూడా ఐడి కార్డ్స్ పంపిణీ చేయడం జరిగింది. ముఖ్యంగా మరి ఈరోజు స్కూల్ డెవలప్మెంట్ కమిటీ మేము గత దసరా సెలవుల్లో వచ్చి పాఠశాలలో చదివినటువంటి పూర్వ విద్యార్థులు వాళ్ళందరినీ కూడా సమీకరించి పాఠశాలకు రప్పించి వాళ్ళతో మరి ఇటు అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ, అటు గ్రామ పెద్దలు, అదేవిధంగా గౌరవ సర్పంచ్ గారు, ప్రజాప్రతినిధులు, గ్రామ పెద్దలు అందరి సహకారంతో పాటుగా ముఖ్యంగా యువకుల యొక్క పాత్ర ఉండాలనే ఉద్దేశంతో స్కూల్ డెవలప్మెంట్ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఏ మల్లేష్ గౌడ్ గారు, అదేవిధంగా పి వంశీ గారు, బి భాస్కర్ గారు, జి పాండు గారు, బి చందు గారు, ఆర్ శ్రీనివాస్ రెడ్డి గారు, గోవిందారం రవి గారు, అదేవిధంగా కోటిరెడ్డి గారు, ఇంకా చాలామంది గ్రామం లోపల ఉన్నటువంటి పెద్దలందరినీ కూడా సహాయ సహకారాలతోటి మరి ఈరోజు సుమారుగా ఒక 50,000 రూపాయల ఖర్చుతోటి ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది.